రోహిత్ అన్న ఇంజరీలో ఉన్నాడు, ఇంపాక్ట్ ప్లేయర్ మార్చేద్దామా?
ఇంజూరీలు ఉన్నప్పుడు ఆపోజిట్ టీమ్ కి ఇంజూరీ చేస్తాడు. ఏది ఎలా ఉన్నా సరే ఈ రోజు రోహిత్ అన్న ఆడతాడు, ఆడాల్సిందే కూడా.
లెగ్ ఎలా ఉంది రోహిత్?
అబ్బా ఓహో నువ్వా కోహ్లీ, ఇంకా ఆ మెంట్లో అనుకున్నా.
కాల్ ఇంజూరీ అంటే కదా, ఎలా ఉంది?
లెగ్గ లేదు బొక్క లేదు, జస్ట్ డ్రామా వేసాను అంతే, లెగ్ ఉంజిరని.
అలా ఎందుకు?
లేకపోతే ఈ మెంటలో కెప్టెన్సీలో నన్ను ఆడమంటావా? అసలు ఆడి కెరీర్ ఎలా స్టార్ట్ అయింది తెలుసా? ఇంతప్పటి నుంచి ప్రతి ఆపర్చునిటీ నేను ఇచ్చాడు రా, అలాంటి నన్ను 4 పాయింట్ దగ్గర పంపుతాడా? అందుకని ఇంజురీ ఇంపాక్ట్ ప్లేయర్ అని చెప్పి పక్కన కూర్చున్నా. ఇప్పుడు వస్తాడు రాడు తలకి చేతికి బ్యాండ్లు కట్టుకొని అన్న మ్యాచ్కి వెళ్ళాలి అంటాడు. ఇప్పుడు నా దగ్గర ఇంకో ప్లాన్ ఉంది. మైండ్ డిప్రెషన్ గా ఉంది, ఆడలేకపోతున్నాను, ఒక మంత్ లీవ్ కావాలి, ఫ్యామిలీతో ఫారెన్ టూర్ కి వెళ్ళాలి అనగానే ఇచ్చేస్తాడు రా దగ్గర.
రోహిత్, ఈ టీం నీది, ఇలా అంటావు కానీ నువ్వు గట్టిగానే ఆడతావు.
బొక్క ఆడతావు. నేను ఐసీసీ ఈవెంట్ అనుకుంటున్నావా? అదే వరల్డ్ కప్ అయితే సెంచరీలు డబల్ సెంచరీలు కొట్టి మనం అంతే చూపిస్తాం.
బాగా ఆలోచించి ఈ టీంని వెనక నుంచి ముందుకు తీసుకొచ్చు. వెనక నుంచి.
వెనక.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.